శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తీక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయిబాబా అండి. అందరికీ నమస్కారం. మన గురువారం వచ్చింది. బాబాగారు స్ఫురణ ఇచ్చిన మేరకి ఒక కీర్తన పాడుకుందాం రండి. పోయిన ఆదివారం షిరిడి నుంచి రిటర్న్ జర్నీలో ఉన్నాం, అందుకని మనం సత్సంగం రికార్డ్ చేసుకోలేకపోయాం. అంత క్రితం వారం ఊర్లో లేను. అలా రెండు సత్సంగాలు రెండు ఆదివారాలు మనం మిస్ అయ్యాం. సో ఈ గురువారం బాబాగారు ఇచ్చిన పాట ఒకటి పాడుకుందాం. ఈ పాట షిరిడి నుంచి వచ్చిన తర్వాత సోమవారం నుండి మనసులోకి వస్తూ ఉన్నది. దాన్ని రాసుకొని ఉంచాను, కొద్దిగా ఎడిటింగ్ చేసుకుని నిన్న ఈరోజు పాటకి దాన్ని సిద్ధం చేసుకున్నాను బాబాగారి అనుమతితో, వారి ఆశీర్వాదంతో. ఈ పాట కాలచక్ర గమనం ఎలా ఉంది, ఆదిమాయ యొక్క మోహం ఎలా ఉంటుంది, ఈ కాలచక్ర గమనంలో ఈ ఆదిమాయ యొక్క మోహానికి లోనై మనం ఎలా ప్రవర్తిస్తూ ఉంటాం, దీనికి విరుగుడు ఏంటి అనే ఈ భావజాలమే ఈ పాట. పాడుకుందాం రండి ఈ పాట. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కి జై. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయా మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయా మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో.
ఎదుటివారి కన్నులలోని నలుసునైనా కొండగా చూస్తాం, సొంత కన్నులలోనే ఉండే కొండనైనా ఒప్పుకోము. ఎదుటివారి కన్నులలోని నలుసునైనా కొండగా చూస్తాం, సొంత కన్నులలోనే ఉండే కొండనేమో ఒప్పుకోము. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆది మాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. మనము కల్లే త్రాగుతూ ఉన్న తెల్లగున్నది కనుక పాలే, ఎదుటివాడు పాలే త్రాగిన తెల్లగున్నది కనుక కల్లే. మనము కల్లే త్రాగుతున్న తెల్లగున్నది కనుక పాలే, ఎదుటివాడు పాలే త్రాగిన తెల్లగున్నది కనుక కల్లే. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆది మాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. బాల్యములోన ఆటపాటలు, యవ్వనంలో తరుణీ రక్తులు, సంసారంలో సుఖ దుఃఖములు, పెద్ద వయసులో వ్యాధుల బాధలు. బాల్యములోన ఆటపాటలు, యవ్వనంలో తరుణీ రక్తులు, సంసారంలో సుఖ దుఃఖములు, పెద్ద వయసులో వ్యాధుల బాధలు. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆది మాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. బిడ్డలెందరూ ఉన్నప్పటికీ తల్లికందరు సమానమే, బిడ్డలందరూ ఉన్నప్పటికీ తల్లి మాత్రం భారమే. బిడ్డలెందరూ ఉన్నప్పటికీ తల్లికందరు సమానమే, బిడ్డలందరూ ఉన్నప్పటికీ తల్లి మాత్రం భారమే. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆది మాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. తల్లే ప్రత్యక్ష దైవం అంటూ చెప్పేవారు ఎందరో, తల్లికి సేవలు బాగా చేసి తరించేది కొందరే. తల్లే ప్రత్యక్ష దైవం అంటూ చెప్పేవారు ఎందరో, తల్లికి సేవలు బాగా చేసి తరించేది కొందరే. కాలచక్ర గమనము చూడు ఎంత లోతుగా ఉంటుందో, ఆది మాయ మోహము చూడు ఎంత వింతగా ఉంటుందో.
ఇళ్ళలో చిరునామా ఇచ్చిన తండ్రి పట్ల ఉన్న రుణం కొరువితో సరిపుచ్చుకుంటే తీరుతుందా ఆ రుణం? ఇలలో చిరునామానిచ్చిన తండ్రి పట్ల ఉన్న రుణం కొరువితో సరిపుచ్చుకుంటే తీరుతుందా ఆ రుణం? కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. చదువు నేర్పిన గురువులకే పెడుతూ ఉంటే పంగానామం, చదువు నేర్చిన శిష్యులకు ఏమి ఇచ్చును ఆ దైవం? చదువు నేర్పిన గురువులకే పెడుతూ ఉంటే పంగానామం, చదువు నేర్చిన శిష్యులకు ఏమి ఇచ్చును ఆ దైవం? కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. ఉన్నత భావం ఉన్నది ఎక్కడ, అవసరవాదం ఒక్కటి తప్ప. మంచిని చూసే తనము ఎక్కడ, చెడును మ్రోసే గుణమే తప్ప. ఉన్నత భావం ఉన్నది ఎక్కడ, అవసరవాదం ఒక్కటి తప్ప. మంచిని చూసే తనమే ఎక్కడ, చెడును మ్రోసే గుణమే తప్ప. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. అడ్డంకులను తొలగించుకోమని చెబుతూ ఉంటారు సద్గురు సాయి, అడ్డంకులనే తగిలించుకోమని చేస్తూ ఉంటది మాయగోల. అడ్డంకులను తొలగించుకోమని చెబుతూ ఉంటారు సద్గురు సాయి, అడ్డంకులనే తగిలించుకోమని చేస్తూ ఉంటది మాయగోల. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. తొలగించుకున్నది రవ్వంత, తగిలించుకున్నది కొండంత. తొలగించుకున్నది రవ్వంత, తగిలించుకున్నది కొండంత. సద్గురు బోధ విన్నంత కర్మ తొలగును ఉన్నంత. సద్గురు బోధ విన్నంత కర్మ తొలగును విన్నంత. సద్గురు బోధ విన్నంత కర్మ తొలగును ఉన్నంత. సద్గురు బోధ విన్నంత కర్మ తొలగును ఉన్నంత. కాలచక్ర గమనము చూడు ఎంత వింతగా ఉంటుందో, ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో. ఆదిమాయ మోహము చూడు ఎంత లోతుగా ఉంటుందో.
శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఇదండి ఈ గురువారం పాట. వాస్తవానికి ప్రయాణం తర్వాత కొంత వాయిస్ కూడా ప్రాబ్లమేటిక్గా ఉండింది, కొంత మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు. కొద్దిగా అడ్జస్ట్ కావాలి మీరు కూడా ఈ పాటకి. ఇతర సాయి భక్తులకి మన ఛానల్ని పరిచయం చేయండి. మళ్ళీ వచ్చే ఆదివారం ఒక మంచి సబ్జెక్ట్ బాబాగారు స్ఫురణకి ఇచ్చున్నారు. దాన్ని మనం బాబాగారు గుర్తుకు తెచ్చినంత మేరకి దాన్ని మనం ఆ రోజు చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం తత్సత్. శ్రీ సాయిబాబా అండి. అందరికీ నమస్కారం.